డిప్యూటీ సీఎం గారి చెల్లెలు ఇక్కడ ఉన్నారు. చెప్పండి మేడం, ఎలా జరిగింది సభ?
అందరికీ నమస్కారం అండి. నా పేరు మీరు మేడిశెట్టి నాగమణి. మరి సభ మరి దద్దరిల్లిపోయిందండి పిఠాపురం. మరి దద్దర మామూలుగా కాదు, చరిత్రలో సృష్టించినట్లే. మరి మీరు అందరూ చూసారు కదా, లక్షల మంది జనాలు మరి ఎలా తరలి వచ్చారు అసలు. మరి ఇంకా అది మరి ప్లేస్ కూడా సరిపోక ఇంకా చాలా మంది మళ్ళీ ఇబ్బంది పడతారని కూడా చాలా మందిని మరి ఆఫ్ చేయడం కూడా జరిగింది. జనాలు కూడా అంతా బయట కూడా ఫ్లోడింగ్ అంతా ఎక్కువ ఉండిపోయారు. మరి మామూలుగా జరగలేదు, చరిత్రలో సృష్టించిపోయేలాగా జరిగింది. మరి పవన్ కళ్యాణ్ గారు మా దేవుడు ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారని వెయిట్ చేస్తున్నందుకు మరి ఇచ్చి ఆయన వాయిస్ కూడా చెప్పి మరి మా వీర మహిళలు కూడా పేరు ఎత్తినందుకు కూడా మీ అందరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం.
అయితే పవన్ కళ్యాణ్ గారు స్పీచ్ విన్నారు కదా, ఆయన స్పీచ్ లో మీకు నచ్చిన అంశం ఏంటండి? వీర మహిళల గురించి కూడా మాట్లాడారు.
మరి అదే కదా నేను చెప్తున్నాను కదా సార్, మరి వీర మహిళల కోసం మరి మాట్లాడడంలో నాకు బాగా నచ్చింది. ఎందుకంటే వీర మహిళలు అన్న వాళ్ళు అసలు మహిళలకి గౌరవం ఇవ్వాలి, ముందు వీర మహిళలు ముందుకు తీసుకురావాలి. ఒక మంచి పదం, ఒక మంచి థాట్ పెట్టారంటే అది మరి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. అందుకే కదా మరి మహిళలకి ఒక వీర మహిళ అని పేరు పెట్టారు. అందువల్ల మాత్రం చాలా, అందులో నేను ఒక దివ్యాంగురాలిని అయినా సరే నాతో కూడా మరి ఆ దేవుడు మరి నాతో మాట్లాడి మరి నాకు కూడా ఆహ్వాన కమిటీలో నన్ను కూడా వేయడం, మరి నేను వెళ్ళడం, మరి ఒక వీర మహిళగా మరి నాకు కూడా ఒక దివ్యాంగులు వీర మహిళ కూడా నాకు కూడా ఎంతో మరి పార్టీ గౌరవించడం చాలా ఆనందం, అంతులేనంత ఆనందం.
అయితే పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడితే బాగుండు అనుకున్నారో మీరు అనుకున్న స్థాయిలోనే మాట్లాడారా? ఒక వీర మహిళగా, ఒక అభిమానిగా
మాట్లాడారండి. ఇంకా కొద్దిగా ఇంకా ఆయన చాలా అన్ని డెవలప్మెంట్ కూడా చేశారు కదా, అవన్నీ కూడా ప్రసంగిస్తే బాగుండని చెప్పి అనుకున్నాను. ఎందుకంటే
అంటే మరి పార్టీ గురించి, పార్టీ భవిష్యత్తు గురించి ఏం మాట్లాడలేదు అని కొంతమంది అంటున్నారు.
అవునండి, మరి మాట్లాడలేదంటే మీకు తెలుసు పవన్ కళ్యాణ్ గారు ఏదైనా సరే చేశాకే మాట్లాడతారు, అవన్నీ కంప్లీట్ అయిపోయాకే మాట్లాడతారు, ముందు చెప్తారు ఏదైనా సరే, ఆ విధంగానే ఆయన చేస్తారు.
అంటే ఇప్పుడు 21 సీట్లు వచ్చే 21 సీట్లు ఇంకా పెంచుకునే దిశగా ఆదేశాలు ఇవ్వడం కానీ, నెక్స్ట్ ఏ స్థాయిలో ఉండబోతున్నాం, ఎన్ని స్థానాలు పోటీ చేస్తామని ఒక సంకేతాలు ఇవ్వలేదు అని అంటున్నారు.
కాకపోతే
అంటే మీకు అర్థమైందా నా పాయింట్? ఇప్పుడు డిప్యూటీ సీఎం గా ఉన్నారు కదా మీ నాయకుడు, ఇలాగే ఉంటారా లేకపోతే రేపు సీఎం అయ్యే దిశగా పార్టీ నడిపిస్తారా అనేది క్వశ్చన్.
సార్ ఒకటేనండి, పవన్ కళ్యాణ్ గారు ఆయన ఎప్పుడు ఏం మాట్లాడాలో అనే విషయం బాగా తెలుసండి మా అధినాయకుడి గారికి. మరి ఆయన ఏం మాట్లాడాక మేము ఉంటాం, మేము ఇది మాట్లాడి అది మాట్లాడాలి మేము ఎప్పుడు క్వశ్చన్ వేయండి. ఆయన ఎప్పుడు కూడా ఆయన అడుగుజాడలో నడుస్తాం, ఎప్పుడు ఏం చేయాలో మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు తెలుసండి. మరి మీ ఎవరైనా నాకు అనవసరం అండి, నేనైతే నా దృష్టిలోని ఆయన ప్రధానమంత్రి హోదాలో నేను చూడాలనుకుంటున్నానండి, ప్రధానమంత్రి అవ్వాలని నేను కోరుకుంటున్నాను కూడా. ఎందుకంటే మా దివ్యాంగులు కూడా భవిష్యత్తు బాగుంటుందని.
అంటే ఇక్కడ దేశ రాజకీయాల గురించి ఎక్కువ మాట్లాడారు, ఇక్కడ సీఎం అవడం గురించి కానీ ఇలాంటి వాటి గురించి కొంతమంది ఎక్స్పెక్ట్ చేశారు. అలా మీరు ఏమైనా ఎక్స్పెక్ట్ చేశారా?
నేనైతే చెప్తున్నాను కదండి, ప్రధానమంత్రి అవ్వాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. మరి ఎవరు ఏమనుకున్నా సరే మేము ఏం పట్టించుకోండి, మా అధినాయకుడు అలాంటివి పట్టించుకోడు, మేము పని చేసుకుంటూ పోతాం. మీకు తెలుసు, మేము ఏదైనా సరే పని చేసే మాట్లాడతారు మా అధ్యక్షుల వారు.
అయితే కళ్యాణ్ గారు అన్ని భాషల్లో మాట్లాడారు, ఇన్ని భాషలు వచ్చా అనిపించిందా మీకు కళ్యాణ్ గారికి?
మరి కాదండి, ఆ హిందీలో మాట్లాడుతుంటే నేను చెప్పకూడదు కానీ ఒక చెల్లమ్మగా నాకైతే వెంట్రుకలు పైకి లేసాయండి. మా అన్నయ్య నాకు హిందీ సరిగా రాదు, మా అన్నయ్య ఎంత బాగా నేర్చుకున్నారా అని అనిపించిందండి నిజంగా. సీఎం హిందీ అంటే కన్నడ నిజంగా చాలా, అసలు అన్ని భాషలు ఆడుకొని వస్తాయండి, అన్ని భాషలు నేర్చుకొని మరి మాట్లాడి చాలా ఆనందం కూడా వేసిందండి మాకైతే.
హిందీ ఒకటే కదా, ఇంకా కన్నడ, తమిళ్. అయితే పిఠాపురంలో జరగడం అంటే మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఈ సభ?
మరి నాకైతే చాలా హ్యాపీ అండి. ఇంక బాగా దూరంలో జరిగితే మరి నేను వెళ్ళగలను వెళ్ళలేను, నేను ఒక దివ్యాంగురాలు కదండి అని కొద్దిగా ఆలోచన ఉంటుంది, ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుంది నాకు. కానీ ఇక్కడ అవ్వడం వల్ల ప్రతిరోజు కూడా ప్లేనరీ మొదలెట్టిన కాడి నుంచి కూడా ప్రతిరోజు ఈ నెల రోజులు కష్టపడి ప్రతిరోజు కూడా వెళ్ళడం, నేను చూడడం ఎలా జరుగుతుందో చూడడం, అధికారులు వస్తుంటే అధికారుల దగ్గర కూడా వెళ్ళడం, కలవడం వల్ల నీకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఈ నెల రోజులు పండగలే అనిపించిందండి నాకు నిజంగా. నాకైతే చాలా సంతోషం అనిపించిందండి.
అది ఎలక్షన్ టైంలో ఎక్కువ మీకు హ్యాపీ అనిపించింది, ఈ సభ టైంలోనా?
నాకండి ఎలక్షన్ సభ అండి, ఎలక్షన్ టైంలో అయితే లేని ఎనర్జీ కూడా వస్తుందండి నాకు, బూస్టింగ్ అనమాట. అసలు అంత ఎండలో కూడా మేము ఎలా తిరిగేవారం కూడా మాకు కూడా అసలు తెలిసేది కాదండి. ఇప్పుడేదో కొంచెం ఎండ తెలుస్తుందేమో కానీ అప్పుడైతే అసలు ఎండనే తెలిసేది కాదండి. పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు, మేము ఇక్కడ నియోజకవర్గంలో ఆయన ఎలాగైనా గెలిపించుకోవాలి అని ఒక అందరికీ కూడా ఒక ప్రజల్ని మంచి నమ్మకంతో ఉండండి, గెలిపిస్తాం 100% ఆయన గెలిపిస్తాం కాబట్టి 21కి 21 వచ్చేయండి.
పర్మనెంట్ గా కళ్యాణ్ గారు ఇక్కడే పిఠాపురం నుంచి పోటీ చేస్తారని మీరు అనుకుంటున్నారా?
ఇక్కడే చేస్తారు పవన్ కళ్యాణ్ గారు, ఇక్కడ ఇల్లు కట్టుకుంటారు. నిజంగా నేను కానీ ఆయన కలిస్తే మాత్రం ముందు మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి, మీరు పని కన్నా ఇంకెక్కువ ఎక్కువ మీకు ఇచ్చే వర్క్ కన్నా ఇంకెక్కువ వర్క్ చేస్తున్నారు అన్నయ్య. మీరు మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకొని మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఇల్లు కట్టేసుకోండి, మేము హ్యాపీగా ఉంటాం. మేము ఒక చెల్లెలుగా నేను అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. అన్ని ఇల్లు కట్టుకోవాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఉగాది కల్లా అక్కడ కొబ్బరికాయ కొట్టేయాలనేసి నేను కోరుకుంటున్నానండి.
అదే పిఠాపురం గొల్లప్రోలు సత్యకృష్ణలో మిమ్మల్ని కలిశారు కదా, అప్పుడు ఏం చెప్పారు కళ్యాణ్ గారు? అంటే సందర్భం మీరు అన్నారు కాబట్టి నాకు గుర్తొచ్చింది.
చెప్తున్నాను కదా. అవునండి, ఆయన మరి నేరుగా వచ్చి మేము పైకి వెళ్తున్నా సరే వద్దని చెప్పి మమ్మల్ని అందరినీ అక్కడ ఉండి నేను లెటర్ ఇస్తుంటే నేరుగా ఆయన కిందన నేలపై కూర్చున్న తను హోదా మరిచి ఒక క్రేజీ హీరో, ఒక జనసేన పార్టీ ఒక అధినేత, ఏ రాజకీయ నాయకులు కూడా అసలు మా పక్కకే రారు. మీకు తెలుసు ఆ విషయం. దివ్యాంగులు అంటే సమాజంలో చాలా తక్కువ చూపు. ఈ రోజు మరి కోస్తా కాస్త పేరు వచ్చింది, మమ్మల్ని కొద్దిగా పట్టించుకున్నారు, సమాజంలో మనుషులు కూడా పట్టించుకుంటున్నారంటే నిజంగా అది పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు. మరి నేనైతే మా దివ్యాంగుల కోసం నేను కన్నీరు పెట్టుకొని కూడా నేను చెప్పాను, మాకు మమ్మల్ని ఎవరు పట్టించుకోరు, మాకు దివ్యాంగులకి కొంచెం నార్మల్ గా నడిచిన వాళ్ళకి ఎంతో కొంత పెంచి బాగా నడవలేని వాళ్ళకి ఒక 10,000 ఇమ్మని చెప్తే 10,000 కాదు 15,000 చేశారు. ఇది చరిత్రలోని నిలిచిపోయింది రోజు. మరి ఆయన చేతుల మీదుగా నేను ఫస్ట్ పెన్షన్ కూడా తీసుకున్నాను. నిజంగా నాకు ఈ జన్మ ధన్యమైపోయినట్లే. మరి ఈ 15,000, ఈ 10,000, 6,000 రూపాయలు అందుకుంటున్నాం అంటే కూటమి ప్రభుత్వానికి తీసుకెళ్లిన పాయింట్ ఎవరంటే అది మరి పవన్ కళ్యాణ్ గారు తీసుకెళ్లారు. మా బాధలు మేము ఎక్కడికైనా వెళ్ళినా సరే ఎక్స్ మాకు ఎక్కడ ఏ పని చేసుకున్నాను సార్ మాకు వర్క్ ఇవ్వరండి. ఏంటంటే మీ స్టిక్స్ పట్టుకొని నడుస్తాం, కొంచెం పడిపోయినట్లు కొంచెం జోగుతూ నడుస్తూ ఉంటాం. మీకు ఎందుకమ్మా, మీరు ఏం చేయగలరు, మీరు పని చేయలేరమ్మా అంటారు. నిజంగా అండి మాకు చాలా బాధ కలుగుతుందండి. ఎందుకంటే మేము మనుషులం కదా, మేము మనుషులమే కదండి. అదే చెప్పాను, ప్రతి అవుట్సోర్సింగ్ పోస్ట్, ప్రతి డిపార్ట్మెంట్ లో కూడా అవుట్సోర్సింగ్ పోస్టులు, అలాగే మరి దివ్యాంగులకి జాబ్స్ ప్రతి సెక్టర్ లో కూడా మరి కల్పించాలి. కల్పించకపోతే మరి మేము దివ్యాంగులమి మీరు నమ్ముతున్నామంటే చాలా మంది సూసైడ్ చేసుకోవడానికి కూడా వెళ్ళిపోతున్నారండి. ఎందుకంటే తల్లిదండ్రులు కూడా కొంతమంది మాట్లాడటం పుట్టామని వాళ్ళు కూడా బాధపడుతున్నారండి. మేము ఎందుకు వాళ్ళకి ఎందుకు మేము మాకు దేవుడు దానం ఇచ్చాడని ఒక్కొక్కసారి మేము కూడా బాధపడుతున్నాం. నిజంగా అలాంటివన్నీ పోవాలంటే మరి మా దేవుడు పవన్ కళ్యాణ్ గారు మా అందరికీ కూడా న్యాయం చేసి మరి ప్రతి సెంటర్లో కూడా ఎక్కడో దగ్గర ఉపాధి. మేము ఎన్ఆర్ఐ మేడంలు వచ్చారు, నేను వాళ్ళందరినీ కూడా అడుగుతాను. మన సీతామహాలక్ష్మి గారు కానీ, మన దివ్యరాజ్ మేడం గారిని కానీ నేను మీ పార్టీలో మీటింగ్ పెట్టేటప్పుడు మీరు ఎలాంటి ప్రోగ్రామ్ చేసేటప్పుడు దివ్యాంగుల కోసం కూడా ఆలోచించండి. మాకు అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలాంటివి ఉంటాయి, అలాంటి వాటిలో కూర్చొని ప్యాకింగ్ చేసుకుని ఉంటాయి. మీరే తీసుకొని ఇక్కడ పిఠాపురంలోని మాకు అలాంటి వాటికి మాకు ఉపాధి చూపించండి అని కూడా చెప్పడం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా జాబులు రావాలంటే గవర్నమెంట్ జాబులు రావు. అందువల్ల ఇలాంటివి కూడా చెయ్యాలి, మీరు చేస్తే బాగుంటుంది, మీరు ఎన్ఆర్ఐలు మీరు తంచుకుంటూ చేయగలరు అని అడగడం కూడా చెప్పడం జరిగిందండి.
Okay madam, thank you very much.
జై జనసేన, జై జనసేన, జై హింద్.
Okay. నిన్న జైకేతనం సభకి వెళ్ళారండి, ఎలా ఉందండి?
వెళ్ళామండి. ఎలా ఉందంటే ఒక ప్రపంచం చూసాం అక్కడ. మేము దానికోసం భూమి పూజ దగ్గర నుంచి ఈ 1 వీక్ కూడా ఈ 10 days అక్కడే ఉన్నాము. డైలీ వెళ్ళడం రావటం, ఇంక ఇదంతా అది ఎలా ఉంటుందండి మనం అంటే ఊహించని రీతిలో వచ్చారు జనం, చాలా మంది వచ్చారు. మొత్తం ఏపీలో ఉన్న అన్ని జిల్లాల నుంచి వీర మహిళలు ఏంటి, జన సైనికులు ఏంటి, తర్వాత జనసేనలో ఉండే అధినేతలు అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ వచ్చారండి. సభ అయితే చాలా బాగా జరిగింది.
వీర మహిళల గురించి ప్రత్యేకంగా మాట్లాడారు కదా, అప్పుడు మీకు ఏమనిపించింది?
గూస్ బంప్స్ వచ్చినాయండి. యాక్చువల్లీ అదర్ పార్టీస్ తో పోల్చుకుంటే మన పార్టీలో the best reason ఏంటి అంటే మహిళల్ని గౌరవించడం. వేరే చోట అందరూ కూడా మహిళలు అని చెప్పి పిలుస్తారు, బట్ మా అందరికీ కూడా వీర మహిళ అనే ఒక బిరుదుని పవన్ కళ్యాణ్ గారు మాత్రమే ఇచ్చారు. జనసేన పార్టీలో మాత్రమే మహిళల్ని వీర మహిళలుగా గుర్తించారండి. ఇదే పదాన్ని ఇప్పుడు సినిమాల్లో కానీ చాలా చాలా చోట్ల కూడా వాడుతున్నారు. అంటే మహిళ అంటే అప్పట్లో మామూలుగా జస్ట్ మహిళలు మహిళలు అనేవాళ్ళు, బట్ మేము చేసిన త్యాగాన్ని గుర్తించి మహిళలు ఎక్కడైనా ముందంజలో ఉండాలి, వీర మహిళ అనే ఒక బిరుదుని మాకు ఇచ్చినందుకు, ఆ పదాన్ని పవన్ కళ్యాణ్ గారి నోటి వెంట మళ్ళీ ఇంకొకసారి మేము విన్నందుకు చాలా చాలా ఆనందంగా అనిపించిందండి. ఈవెన్ చైర్స్ ఎక్కేసి కూడా డాన్స్ చేసాము సార్ వచ్చే టైంలో అయితే. అది
అయితే పవన్ కళ్యాణ్ గారు చాలా మాట్లాడారు కానీ పార్టీ గురించి కానీ పార్టీ భవిష్యత్తు గురించి కానీ ఏం మాట్లాడలేదు. మీరు ఊహించారా పార్టీ గురించి తను ఏ పొజిషన్ ఉండబోతున్నారని మీరు ఊహిస్తున్నారు?
అంటే మన అధినేత ఆ విషయాలు మాట్లాడలేదని మాకు కూడా బాధగానే ఉందండి. ఎందుకంటే ఆయన నుంచి మన పార్టీ కోసం ఇంకా ఎక్కువగా వినాలనే ఆశతో మనం అందరం కూడా ఉన్నాము. బట్ ఆయనకంటూ కొంచెం పరిజ్ఞానం ఉంటది, మనం కింద స్థాయి వాళ్ళం. ఆయన ఇంకా చాలా ఆలోచించి అంటే ఎప్పుడు ఆ విషయాలు మాట్లాడాలనేది ఆయనకు తెలుసు. సో అందుకని కొంచెం ఆగారేమో అని చెప్పి అనుకుంటున్నామండి. అంతా ఆయన అయితే మాట్లాడటం రాదని మేము చెప్పం, ఆయన చాలా బాగా మాట్లాడతారు, ప్రతిదీ కూడా ఆచితూచి మాట్లాడతారు. సో మాట్లాడడానికి ఇంకా టైం ఉంది. సో ప్రజెంట్ అందుకని చెప్పేసి ఇక్కడ వరకు మాత్రమే ప్రస్తావించారని చెప్పేసి నేను అనుకుంటున్నానండి.
అయితే మీరు ఏం ఊహించారు కళ్యాణ్ గారు ఏం మాట్లాడతారు?
కళ్యాణ్ గారు ఏం మాట్లాడతారని ఊహించానంటే, అంతకుముందు ఎమ్మెల్యేలు, తర్వాత మనకున్న ఇద్దరు ఎంపీలు, తర్వాత మంత్రులు ఏం మాట్లాడారంటే మన పార్టీ ఇప్పటికీ ఈ స్థాయిలో ఉంది, నెక్స్ట్ మాత్రం సీఎం క్యాండిడేట్ మన పవన్ కళ్యాణ్ గారు కాబట్టి సీఎం మనం చేసుకుని తీరుతాము, ప్రతి స్థానంలో కూడా మనం గెలుపొంది తీరుతాము, తర్వాత ప్రెసిడెంట్ ఇవన్నీ కూడా మనమే కొడతామని చెప్పేసి అన్నారు కదండి. కానీ ఆయన కూడా అదే చెప్తారు అనుకున్నాను. ఏమనుకున్నానంటే నెక్స్ట్ మన పార్టీ అనేది the best గా ఉంటది, ఈ 21 మనకి 100% స్ట్రైక్ వచ్చింది, నెక్స్ట్ మనం అన్ని స్థానాల్లో పోటీ చేస్తాము, నేను సీఎం గా ఉంటాను, మనమే పరిపాలిస్తాం జనాల్ని అని చెప్పి అంటారు అనుకున్నాను. కానీ ఆయన అనకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే ప్రజెంట్ ఆయన పొత్తులో ఉన్నాం కదండి, దాన్ని ఆలోచించి ఈ టైంలో మనం అవన్నీ ప్రస్తావించడం మంచిది కాదు అని చెప్పేసి ఆయన మాట్లాడలేదేమో అని చెప్పేసి నా ఒపీనియన్ సార్.
చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
నమస్తే అండి, మాది గాజువాక. మా జనసేన అధినేత ఆయన పవన్ కళ్యాణ్ గారిని చూడడానికి వచ్చామండి.
ఎలా జరిగిందండి సభ?
చాలా బాగా చేశారండి. ఇక్కడ ఫుడ్ చాలా బాగా పంచారు, చాలా బాగా. ఇంకా ఎంత అంటే నైట్ 12 అయినా బాగా పెట్టారు, కేర్ తీసుకున్నారు అందరికి మీద. నాకు చాలా నచ్చింది. చాలా మజ్జిగని, వాటర్ మెలన్ అని, వాటర్ అని ఎక్కడ అసలు లోటు లేకుండా చాలా బాగా చేశారు. డబ్బున్నా సరే ఎవరికి ఇంత బాగా చేయలేరు ఏ పార్టీ అయినా. మన జనసేన ఒకటే ఇంత ఫాస్ట్ గా ఇంత బాగా చేయగలరు. నాకు చాలా ఆనందంగా ఉందండి. 3 రోజులు అవుతుంది నేను ఇక్కడికి వచ్చి, చాలా నచ్చింది నాకు. అన్ని చూస్తున్నాను నేను.
3 రోజుల నుంచి ఎక్కడ ఉన్నారు మరి?
మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నానండి. చూసి ప్రతి మీటింగ్ కి అటెండ్ అవుతున్నానండి.
అంటే గాజువాకలో పోటీ చేసినప్పుడు కూడా మీరు దగ్గరుండి ప్రచారం
ప్రతి మీటింగ్కి వెళ్తానండి, ప్రతి మీటింగ్కి వెళ్తాను చూడడానికి.
అయితే అక్కడ
ప్రతి గాజువాక అయినా స్టీల్ ప్లాంట్ ఉక్కుకి వచ్చారు అన్నయ్య, అప్పుడైనా అన్ని మీటింగ్కి అటెండ్ అవ్వాలి. స్టీల్ ప్లాంట్, టౌన్ ఎక్కడైనా వెళ్తానండి.
గత ఎలక్షన్లో మాట్లాడతారు నెక్స్ట్. గత ఎలక్షన్లో గాజువాక నుంచి పోటీ చేశారు, ఓడిపోయారు కదా. అయితే మళ్ళీ అక్కడి నుంచి పోటీ చేస్తారు అనుకున్నారు, కానీ ఇక్కడికి పిఠాపురం వచ్చారు కదా, గాజువాక వాసిగా మీరు ఏమనుకున్నారు?
గాజువాక మేము గెలిపించుకుంటే చాలా ఆనందంగా అనిపించిందండి. చాలా వరకు ఓట్లు పోయాయండి మాకు. మా ఇంట్లోనే 4, అందులో 3 ఓట్లు పోయాయండి. గాజువాకలో చాలా మంది ఓట్లు ఫ్యాన్స్ ఉన్నారు కానీ ఓట్లు చెక్ చేసుకోలేదు చాలా వరకు.
ఎప్పుడండి?
అప్పుడు నెక్స్ట్ గాజువాక పోటీ చేసినాం, ఓట్లు చాలా వరకు పోయాయండి. అది అవకాశం ఉందండి.
లేకపోతే గెలిచేవారు అంటారా?
టఫ్
మళ్ళీ అక్కడి నుంచి పోటీ చేస్తారు అనుకున్నారు, కానీ ఇక్కడ పిఠాపురం వచ్చినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు?
పిఠాపురం అంటే షాక్ అయ్యానండి. భీమవరం గాజువాక కాకుండా కాకినాడ అంటే కొంచెం షాక్ అయ్యాను. చాలా బాగా రెస్పాండ్ అయ్యి బాగా సపోర్ట్ చేశారు ఈ పిఠాపురం అందరూ. నాకు చాలా ఆనందంగా ఉంది. అన్నీ మా గాజువాక నుంచి అయితే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం మేము.
అయితే నిన్న కళ్యాణ్ గారి స్పీచ్లో మీకు నచ్చిందేంటి అంశం?
మాకు నచ్చిందా అన్నయ్య చెప్పింది మొత్తం మహిళ కోసం బాగా మాట్లాడారు అన్నయ్య.
వీర మహిళల కోసం ప్రత్యేకించి.
వేరే మహిళ చాలా బాగా మాట్లాడారు, రెస్పాన్స్ బాగుంది. చాలా మంది చాలా బాగా వచ్చారు. చాలా ఊర్ల నుంచి ఆలిగడ్డ, భీమవరం లేడీస్ చాలా మంది 2 రోజుల నుంచి వచ్చారు. అక్కడ ఉన్నారు చాలా మంది వాలంటీర్లుగా వచ్చిన లేడీస్ చాలా బాగా చేశారండి. పోలీసులు కూడా చాలా బాగా కేర్ తీసుకున్నారు. 2000 మంది వచ్చారు, చాలా బాగా రెస్పాండ్ అయ్యారు పోలీసులు కూడా.
అయితే ఇప్పుడు సభ అయిపోయింది, మరి ఇంకా ఇక్కడ ఉన్నారు?
నాగబాబు సార్ని చూద్దాం కలుద్దాం అని వచ్చింది సార్. సార్ వాళ్ళు లేరు, వెళ్ళిపోయారు.
అయితే ఇప్పుడు ఈ సభలోని పవన్ కళ్యాణ్ గారు పార్టీ గురించి నెక్స్ట్ ఎంతమంది అభ్యర్థులు ఉంటారు, 21 100% స్ట్రైక్ రేట్ వచ్చింది కదా, ఇంకా పార్టీకి సంబంధించి మాట్లాడతారు అని చాలా మంది అనుకున్నారు, మీరు అలా ఊహించారా?
నేను ఊహించలేదు సార్. అన్ని ఏదైనా చేసిన తర్వాత మాట్లాడతారు, చేసే ముందు చెప్పి చెయ్యరు. అదైతే నేను 100% చెప్తాను.
అంటే ఫ్యూచర్ లో పవన్ కళ్యాణ్ గారిని ఏ స్థాయిలో చూడాలనుకుంటున్నారు?
నేను సీఎంగా చూడాలనుకుంటున్నానండి.
మరి అయితే దానికి సంబంధించి ఏమన్నా మాట్లాడతారు ఈ సభలో అని మీరు ఊహించారా ముందు?
అంటే లేదండి, కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు అలాంటి మాట్లాడకూడదని నేను అనుకుంటున్నాను.
అంటే మరి పార్టీ అనేది బిల్డ్ చేసుకోవాలి కదండి.
బిల్ చేసుకోవాలంటే మనం చేసే పని బట్టి ఆల్మోస్ట్ బిల్ అవుతుంది. మనం ఎక్స్ప్లెయిన్ చేయవసరం లేదండి, నా ఉద్దేశం అయితే అది.
అంటే సభలో ఓవరాల్ గా చూస్తే మీకు దేని గురించి ఎక్కువగా మాట్లాడారు ఈ విజయకేతన సభలో అనిపించింది?
విజయ్ అంటే పండగ సంబరాల్లాగా అనిపించింది, చాలా ఆనందంగా అనిపించింది. జనాలు రోడ్డు మీద పాసలు లేక చాలా మంది ఉన్నారు. అసలు ట్రాఫిక్ రాత్రి 12:30 అయిందండి మేము ఇంటికి వెళ్ళినప్పుడు.
అయితే మీకు కళ్యాణ్ గారి సినిమాలో ఇష్టమా, రాజకీయాల్లో ఇష్టమా?
నాకు రాజకీయమే ఇష్టం అండి. సినిమా అంటే ఓన్లీ థియేటర్కి వెళ్ళి చూస్తాం, రాజకీయం అనుకోండి ప్రజల్లో తిరుగుతారు. సినిమాల్లో చేసిందంతా బయట చేస్తున్నారు అన్నయ్య, నాకు అది చాలా నచ్చిందండి.
అయితే ఓజీ ఓజీ అని అరిచినప్పుడు కళ్యాణ్ గారు ఆపమన్నారు కదా, అప్పుడు మీరేమనుకున్నారు?
ఆపాలండి, ఎందుకంటే అన్ని అందరి కోసం ఆలోచించి మాట్లాడడానికి వచ్చారు. అతను చాలా విలువైన టైము మనం వేస్ట్ చేయకూడదు అనేసి అని నా ఉద్దేశం.
అయితే కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఒకటి అన్నారు, రాజకీయాల వలన ఆరోగ్యం కూడా క్షీణిస్తుంది, వీక్గా అయిపోతుంది.
అవును, అన్ని చాలా బాధ అనిపిస్తుంది సార్.
అప్పుడు మీకేమనిపించింది?
అసలు పట్టించుకోకుండా, చాలా కేర్ లేకుండా, పాపం హెల్త్ కేర్ లేకుండా అన్ని చాలా ఎక్కువ కష్టపడుతున్నారు, ఎక్కువ ప్రెజర్ తీసుకుంటున్నారు, అందరి కోసం ఎక్కువ ఆలోచిస్తున్నారు.